ఈనాటి కార్యక్రమం భగవాన్ సాయిబాబా గారి శత జయంతి కార్యక్రమాన్ని ఒక స్టేట్ ఫెస్టివల్గా సెలబ్రేట్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవతో జీవో కూడా రావడం జరిగింది. ఇది ఫర్ the first time అనుకుంటాను ఇలాగా సాయిబాబా గారిది, భగవాన్ సాయిబాబా గారిది జయంతిని స్టేట్ ఫంక్షన్గా చేయడము. సో ఇది చాలా అరుదైన అవకాశము. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను వేదిక పైన పెద్దలందరికీ, అలాగే ఆ సత్యసాయి సేవా సమితి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. సో సాయిబాబా గారు ఇప్పుడే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు సాయిబాబా గారి ఆలోచన ఎలాగా మొదలైంది. సో ఆ తల్లి కోరిన సంకల్పాన్ని నెరవేరించే దిశలో ఆయన సమాజానికే ఒక ఆదర్శంగా నిలిచారు. సో సమాజంలో ఉన్న సమస్యల్ని అర్థం చేసుకొని దానికి ఏ ప్రకారంగా మనము సొల్యూషన్ తీసుకురాగలమని ఆలోచించి ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శంగా నిలిచారు. సో ఆయన చేసిన సామాజిక సేవలు ఈరోజు లక్షలాది మంది, కోట్లాది మందికి జీవనాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు ఎడ్యుకేషన్ అయితేనేంటి, సర్వీస్ అయితేనేంటి, అలాగే రిలీజియస్ వింగ్ అయితే ఇప్పుడు 3 వింగ్స్ గురించి పెద్దలు చెప్పారు. ఆ 3 వింగ్స్లో కూడా వాళ్ళు ఎంతో లక్షలాది మందికి ఈరోజు రీచ్ అవుతున్నారు. ఒకవైపు ఎడ్యుకేషన్, ఒకవైపు హెల్త్, సో ఒకవైపు సోషల్ సర్వీస్, ఇలా చేసుకుంటూ మంచితనాన్ని పంచుతూ ఉన్నారు. సో మీకు అందరికీ తెలిసే ఉంది, సాయిబాబా గారు చెప్పిన మూల మంత్రం ఏంటంటే, సో అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. అంటే ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూడు, ప్రతి ఒక్కరిలో ప్రేమ పంచమనేది. సో అది చాలా ఇంపార్టెంట్. మనము మీకు తెలిసే ఉంది, మన ప్రపంచంలో ఎంత మంచితనం మనం ఎంత స్ప్రెడ్ చేస్తామో అంత మంచిగా మనం కూడా ఉంటాం. సో లవ్ బిగెట్స్ లవ్ అని ఏదైతే చెప్తామో అదే హేట్ బిగెట్స్ హేట్స్ అని చెప్తాం. మనం ఏది ఆలోచిస్తామో, మనం ఏది పంచుతామో మనకి అదే తిరిగి వస్తుంది. సాయిబాబా గారు కూడా అదే చెప్పున్నారు అనమాట. ప్రతి ఒక్కరిని అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అంటే అదే ఉద్దేశం. ఇది ఈ తరాలకి, పిల్లలకి, ముఖ్యంగా యూత్కి చాలా ఇంపార్టెంట్. పిల్లలు వింటున్నారా? మీకు చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు మొబైల్స్ వచ్చేసి యంగ్ జనరేషన్స్ స్పీడ్గా అన్ని ప్రపంచ మొబైల్లో ఉంటుందని తిరుగుతున్నారు. కానీ సో దాంట్లో విలువలు చాలా ఇంపార్టెంట్. సో మనము సో విలువలు లేకుండా మనము గనక జీవనం నడిపించాలనుకుంటే సో చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో చివరికి చాలా చాలా కష్టాలు పడాల్సిన అవసరం ఉంటుంది. సో అటువంటి కష్టాలు పడకూడదు, రాకూడదు అంటే ఈ పెద్దలు చెప్పిన విలువల్ని మనము కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలి. ఈ మధ్య చూస్తూ ఉన్నాము, సీనియర్ సిటిజన్షిప్ ప్రొటెక్షన్ యాక్ట్ అయితేనేంటి, అలాగే మనకు విమెన్స్ ప్రొటెక్షన్ గురించి ఉన్న చట్టాల గురించి మనం చూస్తుంటే మనకు ఏదో మనకు సంబంధం లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ తల్లిదండ్రులను తీసుకెళ్ళి ఎక్కడ వృద్ధాశ్రమంలో వదిలేసి పిల్లలు ఎక్కడో ఫారిన్లో వెళ్ళి లేదా ఎక్కడో వెళ్ళి పెద్ద పెద్ద పని చేసుకుంటూ ఉన్నారు. సో అందరినీ ప్రేమించు, అందరినీ సేవించని బాబాగారు ఎంత చక్కగా చెప్పింది దీనికే. మీరు పక్కన ఉన్న ప్రేమిస్తారో లేదో తెలియదు, అట్లీస్ట్ మీ తల్లిదండ్రులను ప్రేమించు ఫస్ట్. సో మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రేమించు, ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు అది చేస్తే చాలా అందరూ హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో అప్పుడే బాబాగారు చెప్పారు. కాబట్టి ఈ విలువల్ని మనం ఎంతవరకు గుర్తుపెట్టుకుంటామో, ఆయన చెప్పిన ఏదైతే మాటలను ఎంత మనము ప్రాక్టీస్ చేస్తామో అంత మనం బాగుంటాము, సమాజం బాగుంటుంది. అప్పుడే మనం అనుకున్న లక్ష్యాలు అయితే ఉన్నాయో, వికసిత్ భారత్ కావచ్చు, స్వర్ణాంధ్ర కావచ్చు, ఇవన్నీ మనం సాధించడానికి ఈ విలువలు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకోసమనేమో గౌరవ ప్రధానమంత్రి వర్యులు కూడా ఆ పుట్టపర్తికి వచ్చి బాబాగారి శత జయంతిలో పాల్గొన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులందరూ ప్రతి ఒక్కరిని మొత్తం రాష్ట్రాన్ని ఈరోజు స్టేట్ ఫంక్షన్గా చేస్తున్నారంటే అది బాబాగారు ఇచ్చిన విలువ మనకు, ఆయన ఇచ్చిన ఆశయాలు, అలాగే ఆయన ఆదర్శాలు. దీన్ని కూడా మనం పాటిస్తే కంపల్సరీగా మన రాష్ట్రంలో కూడా అలాగే మన జిల్లాలో కూడా మనం ఎప్పుడు ముందంజలో ఉండొచ్చు, మనం అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చు, స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించవచ్చు. మీకు అందరికీ తెలుసు కదా, వికసిత్ భారత్ డెవలప్డ్ కంట్రీ అవ్వాలంటే మనం అందరం దాంట్లో కృషి చేయాలి. మనమందరూ ఒక పాజిటివ్గా ఆలోచించాలి. మనమందరూ ప్రతి చేసే మన పనిలో వృద్ధి రావాలి. అప్పుడే మనం అనుకున్న వృద్ధి రేట్ వస్తుంది. అప్పుడే మనము వికసిత భారత్ని సాధించగలుగుతాము. సో వికసిత భారత్ అలాగే స్వర్ణాంధ్రాన్ని సాధించాలనుకుంటే కంపల్సరీగా బాబాగారి ఆలోచనలు, ఆయన ఆశయాలు, ఆయన ఇచ్చిన ఆదర్శాలను మనం పాటించాల్సింది ఎంతో అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక షార్ట్ నోటీస్లోనే చెప్పినప్పటికీ సాయిబాబా సేవా సమితి వాళ్ళు ఎంతో సహృదయంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు ఆయన ఆశయాల్ని, సో ఆయన ఆశీర్వాదాలు ఇచ్చినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కవులు, అలాగే రచయితలు, అలాగే కార్టూనిస్టులు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. చాలా అరుదైన అవకాశం. బాబాగారి ఆశయాలు, ఆయన ఆలోచనల్ని సమాజానికి, ప్రజలకు తీసుకెళ్ళడానికి మీరు ఎంతో దోహదపడతారు. మీ ద్వారా కూడా ఈ కార్యక్రమం అలాగే ఆయన ఆశయాలు ప్రజలకి చేరువేయాలని సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి వందిస్తూ సాయిరామ్. Thank you.